హాయ్ ఫ్రెండ్స్, నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో మీకు షేర్ చెప్పే రెసిపీ ఏంటంటే దసరా స్పెషల్గా చేసుకునే గోధుమ పిండి బెల్లం గవ్వల రెసిపీని షేర్ చేస్తున్నానండి. ఈ బెల్లం గవ్వలు అనేవి పైన కరకరలాడుతూ లోపల గుల్లగా నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతాయండి. అంత టేస్టీగా ఉంటాయండి ఈ బెల్లం గవ్వలు అనేవి. అలాగే ఈ గవ్వల్ని చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము, ఈ గవ్వల్ని ఎలా చేయాలో. ముందుగా ఒక పళ్ళెంలోకి జల్లెడ పెట్టేసుకొని 2 కప్పుల వరకు గోధుమ పిండి వేసుకోవాలండి. మీరు కావాలంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండినైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండిని శుభ్రంగా జల్లించుకున్న తర్వాత వేడి చేసుకున్న నెయ్యిని 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. అలాగే కొంచెం సాల్ట్ వేసేసుకోవాలండి. వేసేసుకొని ఈ నెయ్యి మొత్తం పిండికి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. మీరు కావాలంటే ఈ పిండిలోకి నెయ్యికి బదులు నూనెను కూడా వేసుకోవచ్చండి. అలాగే వేడి చేసుకున్న నూనెను వేసుకున్నామంటే గవ్వలు అనేవి చక్కగా లోపల గుల్లగా కరకరలాడుతూ వస్తాయండి. ఇదిగోండి, ఇక్కడ పిండి కలుపుకున్న తర్వాత పిండిని ముద్దయ్యేలాగా చూసుకోవాలి. ఒకవేళ ముద్ద విడిపోయింది అనుకోండి, మరొక 2 స్పూన్ల వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకొని ముద్దలా అయ్యేలా చూసుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా నీళ్లు పోసేసుకుంటూ చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. ఫ్రెండ్స్, ఇక్కడ పిండిని అయితే మనం కలిపేసుకున్నాం కదా. అలాగే మీకు పిండి కన్సిస్టెన్సీ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇలా పిండి ముద్ద తీసేసుకొని ఇలా పిండి ముద్దని విడదీసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఇక్కడ లోపల పొరలు పొరలుగా కనిపిస్తోంది కదా పిండి అనేది. ఇలా కలుపుకుంటే కనుక పిండి అనేది మనం గవ్వలు చేసిన తర్వాత గవ్వలు వేగిన తర్వాత లోపల గుల్లగా వస్తాయండి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టేసుకుని ఒక 15 నిమిషాల పాటు నానపెట్టేసుకోవాలండి. 15 నిమిషాలు దాటిన తర్వాత ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని గోలీ సైజులో ఉండలుగా చేసేసుకోవాలి. మనం ఈ గవ్వల్ని మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా మీడియం సైజులో చేసుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ అన్ని ఉండలు చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ఇక్కడ గవ్వలు చేయడానికి గవ్వల పీట వాడట్లేదండి, ఇలా జాలగరిట వాడుతున్నాను. ఈ జాలగరిటకి నెయ్యిని కానీ నూనెని కానీ ఈ విధంగా అప్లై చేసేసుకోండి. ఇలా జాలగరిటకి నెయ్యి రాయడం వలన మన చేసే గవ్వలు అనేవి ఈజీగా ఊడొచ్చేస్తాయండి గరిటె నుంచి. ఇప్పుడు చిన్న పిండి ముద్ద తీసేసుకొని ఇలా సన్న తీగల మీద పిండిని ఈ విధంగా పల్చగా ఒత్తుకోవాలండి. అలాగే మనం ఇక్కడ పిండిని ఒత్తేటప్పుడు మరీ మందంగా లేకుండా కొంచెం పల్చగా ఉండేలాగా ఒత్తుకోవాలండి. ఇదిగోండి, ఇలా పిండిని ఒత్తుకున్న తర్వాత దీన్ని ఇలా అడ్డంగా స్లోగా ఇలా చుట్టుకుంటూ గవ్వల షేప్ వచ్చేలాగా చూసుకోవాలి. ఇదిగోండి, చూసారా, మనం నెయ్యి రాసాం కదా గరిటెకి, చాలా ఈజీగా ఉడిచేసింది కదా. చూడండి, చాలా బాగున్నాయి కదా గవ్వలు అనేవి. ఇలా చేసుకున్న గవ్వల్ని మనం ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకోవాలండి. సేమ్ ఈ విధంగానే అన్ని ఉండల్ని ఇలా గవ్వల్లా చేసేసుకొని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. మీ దగ్గర గవ్వల పీట ఉన్నా కూడా గవ్వల పీట మీద ఇలా గవ్వల్లా చేసుకోవచ్చండి. గవ్వల పీట లేకపోతే ఇలా జాలగరిటె మీద కానీ ఫోర్క్ ఉంటుంది కదా, ఆ ఫోర్క్ మీద కానీ ఇలా గవ్వలు చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఈ జాలగరిటె మీద గవ్వలు ఎంత చక్కగా వస్తున్నాయో కదా. గవ్వల పీట లేకపోయినా ఇలా అన్ని గవ్వల్ని చేసేసుకొని మనం ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇప్పుడు మనం ఈ గవ్వల్ని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకోవాలి. నూనెని ఇలా మీడియంగా హీట్ చేసుకోవాలి. ఇలా చిన్న పిండి ముద్ద వేసిన వెంటనే చుట్టూరా బుడగలు వచ్చేసి దానంతట అదే పైకి వచ్చి చూసారా, ఈ మాత్రం వేడిగా ఉండాలండి నూనె అనేది. ఇలా నూనెని మధ్యస్థంగా వేడి చేసుకున్న తర్వాత ఈ నూనెలోకి ఎన్ని వరకు గవ్వలు పడతాయో అన్ని వరకు గవ్వలు వేసుకోవాలండి. అలాగే గవ్వలు వేసిన వెంటనే అసలు కదపకూడదు. ఒక నిమిషం దాటిన తర్వాత వాటంతట అవే పైకొస్తాయి. అప్పుడు స్లోగా గరిటతో ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి గవ్వల్ని. అలాగే స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని ఈ గవ్వల్ని వేయించుకోవాలండి. అప్పుడే ఈ గవ్వలు లోపలి వరకు చక్కగా వేగి గుల్లగా కరకరలాడుతూ వస్తాయి. అలాగే మీడియం కానీ హైలో కానీ అసలు ఫ్లేమ్ పెట్టద్దండి. పైన కలర్ వచ్చేస్తే కానీ లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకని స్టవ్ని సిమ్లో పెట్టేసుకొని స్లోగా ఈ గవ్వల్ని కరకరలాడేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ గవ్వలైతే మంచి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి కదా. ఇప్పుడు ఈ గవ్వల్ని జాలిగడ్డలోకి తీసేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. అన్ని గవ్వల్ని ఇలాగే సేమ్ ఈ విధంగానే వేయించేసేసుకొని తీసుకోవాలండి. ఇదిగోండి, ఒకటి విరిపి చూపిస్తున్నాను చూడండి, చక్కగా కరకరలాడుతూ వచ్చాయి గవ్వలు అనేవి. ఇలా విరిపిన వెంటనే విరిగిపోతున్నాయి చూసారా. ఇలా వేయించుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పాకం పట్టడానికి ఒక గిన్నెలోకి ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు నీళ్లు పోసేసుకొని ఈ బెల్లాన్ని పూర్తిగా కరిగించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ బెల్లం అయితే పూర్తిగా కరిగిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఆ కడాయిలోకి ఇలా టీ గరిటెలోకి బెల్లం పాకాన్ని వడపోసుకోవాలి. మీరు క్వాలిటీ బెల్లం తీసుకున్నట్లయితే ఇలా వడపోసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా కొంచెం టెస్ట్ ఉన్న బెల్లం అయితే కరిగించుకున్న తర్వాత వడపోసేసుకోవాలి. ఇప్పుడు పాకాన్ని అయితే మనం పట్టేసుకుందాము. ఇలా కొంచెం వేలుతో పాకాన్ని తీసుకొని చూపిస్తున్నాను చూడండి. ఇలా పాకం తీగలాగా వచ్చి మధ్యలో కట్ అయిపోతుంది కదా, ఇలా ఉండాలండి పాకం అనేది. మనం నీళ్లు తక్కువగా పోసుకున్నాం కాబట్టి పాకం అనేది త్వరగా వచ్చేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూన్ వరకు నెయ్యి, అలాగే ఒక స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించుకున్న గవ్వల్ని వేసేసుకోవాలండి. ఇలా పాకంలో గవ్వల్ని వేసుకున్న తర్వాత పాకం మొత్తం గవ్వలకి పట్టేలాగా అంతా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కడాయిని స్టవ్ మీద నుంచి కిందకి దించేసేసుకోవాలండి. అలాగే పాకంలో ఈ గవ్వల్ని కలుపుతూ ఉంటే పాకం అనేది చల్లారి అలాగే గవ్వల పైన కొంచెం పొరలాగా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పాకం చల్లారే కొద్దీ గవ్వల పైన బెల్లం అనేది పొరల పొరలుగా వస్తుంది చూసారా. అలాగే ఇక్కడ గవ్వల్ని ఇలా కలుపుతూ ఉంటే పొడి పొడిగా వచ్చేస్తాయండి, విడివిడిలాడుతూను, ముద్దలా అతుక్కోకుండా. అలాగే కలపకుండా వదిలేసామనుకోండి ఒక ముద్దలా ఉండిపోతాయి. ఇక్కడ గవ్వలు అనేవి చల్లారిన తర్వాత ఇలా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకోవాలి. చూసారా ఎంత క్రిస్పీగా ఉన్నాయో గవ్వలు అనేవి, శబ్దం వస్తున్నాయి కదండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ గవ్వల పైన పాకం చల్లారిన తర్వాత బెల్లం అనేది పొడి పొడిగా వచ్చింది కదా. అలాగే ఇక్కడ ఒక గవ్వ విరిపి చూపిస్తాను చూడండి, ఎంత క్రిస్పీగా ఉన్నాయో పైన, అలాగే లోపల చూడండి ఎంత గుల్లగా ఉన్నాయో. ఇలా విరిపిన వెంటనే చాలా తేలికగా విరిగిపోతున్నాయండి. అచ్చం స్వీట్ షాప్ లో కొన్న గవ్వల్లాగే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి సేమ్. ఇలా తిన్న వెంటనే అలా నోట్లో కరిగిపోతాయండి ఈ బెల్లం గవ్వలు అనేవి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ దసరా పండగకి ఇలా గవ్వలు ట్రై చేయండి. అలాగే టేస్ట్ చేసిన తర్వాత మీకు ఎలా కుదిరాయో కమెంట్ చేయండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.